Hi,
Pushpa two release అవుతుంది కదా, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
వెయిట్ చేస్తున్నాను.
ఎలా ఉండబోతుంది అంటారు? పుష్ప వన్ కంటే పుష్ప టూ ఎలా ఉండబోతుంది?
బాగుంటుంది అనుకుంటున్నాను. ఇంకా చూడాలి, ఎక్స్పెక్టేషన్ ట్రైలర్ ఇంకా రాలేదు కదా, దాన్ని బట్టి చూడాలి. ఇంకా సాంగ్స్ రిలీజ్ ఇంకా చేయలేదు. మనం ఊరికనే ఓవర్ హైప్ చేసుకొని డిసప్పాయింట్ అవ్వకూడదు. ట్రైలరు, సాంగ్స్ అవన్నీ చూసిన తర్వాత ఎక్స్పెక్టేషన్ అనేది పెంచుకోవచ్చు.
కొన్ని క్లిప్స్ వదిలాడు కదా పులితో, అలాంటి క్లిప్స్, దాని గురించి మీరు చూశారు కదా, దానిపై మీరు?
అది Cinema కోసం హైప్ తీసుకొని వచ్చేదానికి వదిలినారు. ఓకే, అది నాకు చాలా బాగా నచ్చింది. కానీ ఓవరాల్ అది కాదు, ట్రైలర్ పైన ఉంటుంది, డిపెండ్ అయి ఉంటుంది, అట్లనే సాంగ్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది. నేను రివ్యూస్ బట్టి బేస్ చేసుకొని అయితే సినిమాకి వెళ్ళను. మీరు ఎవరు కానీ పోవద్దండి. ఇప్పుడు అందరు రివ్యూస్ బట్టి సినిమాకి వెళ్తున్నారు, కానీ ట్రైలరు సాంగ్స్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ సినిమాకి. దాన్ని చూసి మీకు నచ్చితే వెళ్ళండి, నచ్చకపోతే పోవద్దండి.
పుష్ప వన్ కంటే పుష్ప టూ ఏ రేంజ్లో ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఇది చాలా బాగుంటుంది. ఫహద్ ఫాజిల్ క్యారెక్టర్ కోసం నేను వెయిటింగ్ చేస్తా వెయిట్ చేస్తున్నాను. దాంట్లో ఒక డైలాగ్ ఉంటుంది ఫహద్ ఫాజిల్ది, శీలావతి, అందరు తెలుసు అనుకుంటా శీలావతి. ఇంకా మీరే అర్థం చేసుకోండి, ఇంక ఎట్లా ఉంటుందో ఊహించుకోండి.
పుష్పరాజ్ అని ఇప్పుడు ఒక అమ్మవారి గెటప్ వేశాడు కదా, దానిపై మీరేమంటారు?
Allu Arjun ఆల్రెడీ ప్రూవ్డ్ యాక్టరే. నేను ఫహద్ ఫాజిల్ కోసం వెయిట్ చేస్తున్నాను.
పుష్ప వన్ కంటే పుష్ప టూ బాగుంటుంది అంటారా, లేకపోతే ఏ రేంజ్లో ఉండబోతుంది?
ఇంకా ట్రైలర్ రాలేదండి, చెప్పలేను నేను. అంత ట్రైలర్ రాలే, గ్లిప్ గ్లిప్ బేస్ చేసుకొని చెప్పలేం. ట్రైలర్ అంటే ఇంకా మనకి హై అదే సినిమాకి హైప్ క్రియేట్ చేసేది ట్రైలరు, సాంగ్స్. దాన్ని బేస్ చేసుకొని అయితే నేను ఎవరైనా చెప్పగలుగుతారు, ఇంకా చూడాలా చూడకూడదా, హాల్కి వెళ్ళి చూడాలా లేకపోతే ఓటీటీలో చూడాలా అని.
ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తుంది అంటారు? పుష్ప వన్ కంటే ఎక్కువ కలెక్ట్ చేస్తుంది అంటారా లేదా?
కన్ కన్ఫర్మ్ కలెక్ట్ చేస్తుంది, అది చెప్పలేమన్నా. కానీ ఫహద్ ఫాజిల్ వచ్చిన ఫిఫ్టీన్ మినిట్స్ చాలా హైప్ క్రియేట్ చేసినారు. దానికోసం టూ కోసం టూ అనేది నేను వెయిట్ చేస్తాను పుష్ప టూ కోసము. ఎందుకంటే ఆల్రెడీ allu arjun అనేది బెస్ట్ యాక్టర్. అటువంటి యాక్టర్కి ఫహద్ ఫాజిల్ అనేది విలన్ అయితే ఎట్లుంటుందో చూడ చూద్దామని ఉన్నాను నేను, అంతే.
పుష్ప టూ పై ఒక్క వర్డ్లో చెప్పాలంటే మీరేం చెప్తారు?
తగ్గేదేలే.